వైసీపీ నేతల అరెస్టుల పర్వం మొదలైంది. మాజీ ఎంపీ నందిగాం సురేష్ని పోలీసులు అరెస్టు చేశారు. ఈ అరెస్టు పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అప్పుడే ఎదురుదాడి చేస్తోంది. ఇదంతా కక్ష సాధింపులో భాగంగా వరదల్లో ప్రభుత్వ వైఫల్యాన్ని డైవర్ట్ చేయడం కోసం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం హఠాత్తుగా ఈ వ్యవహారాన్ని తెరపైకి తెస్తోంది అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. ముంబై హీరోయిన్ ఎపిసోడ్లో ఏ వైసీపీ నాయకుడిని ఎలా ఇరికించాలి, ఏ పోలీస్ అధికారిని ఎలా ఇబ్బంది పెట్టాలి అన్న ఆలోచనతో ఆ సమయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించి విజయవాడ మీద వరద వచ్చి పడే వరకు కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అప్రమత్తం కాలేకపోయింది. ఆ తర్వాత గుడ్లవల్లేరు కాలేజీకి సంబంధించి కథనాలు రాసినా కూడా మీడియాపై చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంత వరద వస్తే ఇలాంటి పరిస్థితుల్లో మీరు గుడ్లవల్లేరుకు సంబంధించిన వ్యవహారాన్ని తెస్తారా, ఇదంతా ప్రజల్ని తప్పుదోవ పట్టించడంలో భాగం కాదా అంటూ కూడా మాట్లాడిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు వరద సహాయ చర్యలు కొనసాగుతూ ఉండగానే ఇప్పటికీ చాలామందికి సరైన సహాయం అందని పరిస్థితులు ఉన్న ఈ సమయంలోనే హఠాత్తుగా నిన్నటి నుంచి తెలుగుదేశం పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా కావచ్చు, పోలీసులు కావచ్చు, వైసీపీ నేతలను అరెస్ట్ చేసే పర్వాన్ని ఎందుకు మొదలుపెట్టారని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఈ వరద వైఫల్యాన్ని గట్టిగా ప్రశ్నిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ ఇలా అరెస్టులు చేయడం ద్వారా, కీలకమైన వైసీపీ నేతల్ని అరెస్టు చేయడం ద్వారా వైసీపీని మొత్తం ఈ అరెస్టుల చుట్టూ ఎంగేజ్ చేయాలనుకుంటోంది. ఈ వరద సహాయక చర్యల్లో వైఫల్యాల గురించి వైసీపీ మాట్లాడకుండా చేయాలన్న ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు ఈ వ్యవహారాన్ని తెరపైకి తెచ్చారని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. నందిగాం సురేష్తో పాటు lella appireddy, అవినాష్ అవినాష్ అదేవిధంగా తలసిరి రఘురాం తలశిల రఘురాం వీళ్ళంతా హైకోర్టుకు వెళ్లారు ముందస్తు బెయిల్ ఇవ్వాల్సిందిగా. గతంలో టీడీపీ కార్యాలయంపై దాడి కేసుకు సంబంధించిన వ్యవహారంలో అయితే నిన్న హైకోర్టు వీరికి ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. దాంతోపాటు తాము సుప్రీంకోర్టుకు వెళ్తాం కాబట్టి కనీసం రెండు వారాల పాటు తమను అరెస్టు చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని కూడా ఈ నాయకులంతా కోరారు. అందుకు కూడా హైకోర్టు అంగీకరించలేదు. ఒకసారి ముందస్తు బెయిల్ను నిరాకరించిన తర్వాత తిరిగి మళ్ళా రెండు వారాల పాటు అరెస్టు చేయవద్దు అంటూ ఆదేశాలు ఇవ్వడం సాధ్యం కాదు అంటూ కూడా హైకోర్టు చెప్పేసింది. ఆ వెంటనే హైకోర్టులో ఎప్పుడైతే వీళ్ళకి ముందస్తు బెయిల్ తిరస్కరణకు గురైందో వెంటనే పోలీసులు రంగంలోనికి దిగేశారు. అది కూడా గుంటూరు జిల్లాకు సంబంధించిన పోలీసులే. పక్క జిల్లాలో ఆ స్థాయిలో వరదలు ఉన్నప్పటికీ కూడా ఆ వ్యవహారం కాకుండా ఈ వ్యవహారంపైనే ఫోకస్డ్గా వెళ్ళారు. హైకోర్టు తీర్పు వచ్చిన వెంటనే Nandigam suresh ఇంటికి కూడా పోలీసులు వెళ్ళారు. ఆ సమయంలో ఆయన లేకపోవడం, ఆ తర్వాత ఆయన ఫోన్ కాల్ హిస్టరీ ఆధారంగా, ఆ డేటా ఆధారంగా, సెల్ టవర్ల ఆధారంగా ఎక్కడెక్కడ ఉన్నారంటూ పసిగట్టే ప్రయత్నం కూడా చేశారు. చివరకు హైదరాబాద్ మియాపూర్లో ఆయన గెస్ట్ హౌస్లో ఉండగా రాత్రి అరెస్ట్ చేసి తీసుకొని వచ్చారు. మరికొందరిని కూడా ఈ కేసులో అరెస్ట్ చేసేందుకు కూడా మిగతా నాయకులు కూడా ప్రస్తుతం వాళ్ళు కూడా అందుబాటులో లేరు అని చెప్తున్నారు. పరారీలో ఉన్నారంటూ కూడా ఒక వర్గం ప్రచారం చేస్తుంది. వాళ్ళను కూడా అరెస్ట్ చేయడం ద్వారా ఈ వరద వైఫల్యం పైన వైసీపీ నుంచి పెద్దగా దృష్టి ఉండకుండా ఉండేలా చేసేందుకు, దృష్టి మళ్లించేందుకు వైసీపీని మొత్తం తమ పార్టీ నాయకులను అరెస్టు నుంచి కాపాడుకోవడానికి ఆ వ్యవహారం చుట్టూ ఆ పార్టీని ఎంగేజ్ చేయడం ద్వారా వరద సహాయక చర్యల్లో వైఫల్యాల్ని పెద్దగా ఆ పార్టీ ప్రశ్నించకుండా చేయాలి అన్న ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు ఈ వ్యవహారాన్ని నడుపుతూ ఉన్నారు. ఇంత దారుణంగా విజయవాడ చుట్టుపక్కల పరిస్థితి ఉంటే ఈ సమయంలో ఆగమేఘాల మీద వైసీపీ నేతల అరెస్టుల కోసం ప్రత్యేక బృందాల్ని రంగంలోనికి దింపడం, ఆ శ్రద్ధ ఏదో వరద బాధితులపైన చూపెట్టవచ్చు కదా అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరద సహాయం చర్యల్లో గట్టిగా ప్రశ్నిస్తోంది. మీడియా కూడా గట్టిగానే, ఆ పార్టీకి సంబంధించిన మీడియా కూడా పెద్ద ఎత్తున కథనాలు రాస్తోంది, వైఫల్యం చెందారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా కాస్త ఇరిటేట్ అవుతూ ఉన్నట్టుగా ఉన్నారు. దాంతో దెబ్బకు దెబ్బ అన్నట్టుగాను, లేకుంటే డైవర్ట్ చేయడానికో, వైసీపీ నేతల్ని కట్టడి చేయడానికో, ఈ అన్ని కారణాలతోనే ఈ అరెస్టుల పర్వానికి ఈ సమయంలో మొదలు పెట్టారు అన్న విమర్శ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తుంది.